హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము టేస్టీ టేస్టీ పండు మిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అసలు రాని వాళ్ళు కూడా దీన్ని చూసి నేర్చుకొని ట్రై చేయొచ్చండి. చూడండి, నేనైతే కొన్ని పండు మిర్చిని తీసుకున్నాను. ఒక పావు కిలో ఉంటాయి అవి. పండు మిర్చిని నీట్గా కడిగేసి పక్కకు పెట్టి ఆరబెట్టేసి చిన్న చిన్న ముక్కలు చేసి పక్కకు పెట్టుకున్న పెట్టుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం సాల్ట్ వేసేసి సరిపడంత సాల్ట్ తీసుకొని మిక్సీ చేసుకోండి. చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసిన పండు మిర్చిని కూడా దాంట్లో వేసేసుకొని మిక్సీ చేసుకోండి. మరి అంత సన్నగా అవసరం లేదండి, కొంచెం ఇలా బరుకుగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి దీన్ని చేసుకొని ఒక ఎయిట్ అవర్స్ కానీ టెన్ అవర్స్ కానీ ఓవర్ నైట్ అంతా పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ తాలింపు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఒక గాజు గ్లాసులో పెట్టేసి పెట్టేశాను. తర్వాత స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టేసి దాంట్లో సరిపడంత ఆయిల్, అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెము కరివేపాకు. కావాలనుకుంటే మీరు కొంచెం మినప్పప్పు, శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవన్నీ ఏమి వేయలేదండి. అలాగే ఫస్ట్ మనము మిక్సీ చేసుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని అంతా దీంట్లోకి వేస్తూ ఇలా స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఏదైనా వాటర్ ఉన్నా కానీ మనకి వాటర్ తేమ అనేది ఇంకిపోతూ ఉంటుంది. ఆయిల్లో ఫ్రై అయితే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకున్నా కానీ బాగానే ఉంటుంది. పచ్చడి అనేది ఎప్పుడైనా గాజు గ్లాస్లో పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే లేదా జారీలో కూడా పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే పచ్చడి అనేది తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఫస్ట్ నేనైతే కొంచెము మెంతాల పొడి, ఒక చిటికెడు మెంతాలు, అలాగే కొంచెము జీలకర్ర, ఆవాలు మూడు కూడా పొడిని చేసి పెట్టానండి ఫస్టే. ఆ పొడిని దీంట్లో వేసుకొని మొత్తం కలుపుకుంటే ఎంతో టేస్టీకరమైన పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe my channel.